హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి ఇది 39 డిజైన్ అనమాట. ఈ 39 డిజైన్ అనేది ఎలా చేయాలి ఏంటి అనేది చాలా చాలా ఈజీ మెథడ్లో మీకు చూపిస్తాను. ఖచ్చితంగా ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏంటంటే ఈ ఫ్లవర్ అనేది ముందు మీరు జరీతో అవుట్లైన్ అనేది పూర్తిగా కుట్టుకోవడం అనేది చేయండి. కంప్లీట్గా మీరు ఈ అవుట్లైన్ అనేది ఈ ఫ్లవర్ అనేది ముందు కుట్టేయండి. కుట్టేసిన తర్వాత దాని తర్వాత సబ్జెక్ట్ ఏంటో నీకు చెప్తాను. మీకు జాగ్రత్తగా వీడియో అనేది చివరి వరకు చూడండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు వీడియోని. చూడండి, అవుట్లైన్ కుట్టిన తర్వాత ఇక్కడ రౌండ్ అనేది ఉంటుంది సెంటర్లో అనేది. ఆ రౌండ్ని చక్కగా మీరు ఈ జరీతో ఇలా తిప్పేయాలి. తిప్పేసిన తర్వాత చూడండి అసలైన వరకు. చూడండి, మీరు చేయాల్సిన పని ఏం లేదు. ఈ ఫ్లవర్కి ఏంటంటే ఈ 39 డిజైన్కి ఏం చేయాలనుకుంటే మీరు 6 6 12 దారాలు పెట్టుకుని ఒక handwork సూది తీసుకుని నాట్స్ అనేవి వేయాలి. ఈ నాట్స్ అనేవి ఇలా ఫినిషింగ్గా వేయండి. ఏది ఏ ఫ్లవర్లో అయితే స్ట్రైట్గా లైన్గా వేయండి ఈ నాట్స్ అనేవి. ఈ లైన్గా వేస్తేనే ఈ నాట్స్ అనేవి మీకు పూర్తిగా అర్థమవుతుంది. అంటే పూర్తిగా మీకు ఈ వర్క్ అనేది చాలా చాలా లగ్జరీ వర్క్ అయిపోతుంది. ఎలా అనేది ఏంటనేది తెలియాలనుకుంటే చూడండి, ఫస్ట్ ఒక రెప్ప అనేది మీకు కుట్టి చూపిస్తున్నా. చూడండి, ఇలా ఇలా అనేది రెప్ప అనేది ప్రతి రెప్పలో 4 4 చప్పున నాట్స్ అనేవి వచ్చేయాలి. ఈ నాట్స్ వచ్చిన తర్వాత మీకు అర్థమవుతుంది. చూడండి, ఇలా 4 నాట్స్ వచ్చాయి కదా. ఇంకా అనేది దాని పక్కన సేమ్ సిచ్యువేషన్లో మళ్ళీ 4 రావాలి నాట్స్ అనేవి. ఇవి handwork సూదితో చేయాలి. ఈ పాయింట్ అనేది గమనించండి. ఇలా ఇలా పెట్టి చక్కగా ఈ చివరి దాకా వెళ్ళేదాకా ఈ వేలు ఇలా వదలొద్దు, ఇలా చేయండి. ఇలా ప్రతిదీ కూడా ప్రతి దానికి కూడా మీరు ఇలా నాట్స్ అనేవి వేసుకుంటూ వెళ్ళిపోండి నిండుగా. ఈ ఫ్లవర్ అంతా ఈ రెప్పంతా కంప్లీట్ చేసి చూపిస్తున్నాను. ఇలా అనేది కంప్లీట్గా మీరు ఈ నాట్స్ అనేవి నింపుకుంటూ ఇలా అనేది నాట్స్ అనేవి నింపుకుంటూ వెళ్ళిపోతే ఈ ఫ్లవర్ ఎలా ఉండిద్దో ఈ రెప్పంతా నింపిన తర్వాత చూపిస్తాను. చూడండి చూడండి, ఇలా అనేది నింపేయాలి. నింపేసిన తర్వాత ఫ్లవర్ మొత్తం ఎలా ఉండిద్దో చూడండి.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది WhatsAppలో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చింది.
కంప్లీట్ అయిపోయింది చూసారా నాట్ అనేది. ఈ నాట్స్ అనేవి ఇలా నింపేయాలి ఈ ఫ్లవర్లో. నింపేసిన తర్వాత మధ్యలో అనేది గమ్ అనేది అంటించి స్టోన్ అనేది ఇప్పుడు చూడండి.
చూడండి జాగ్రత్తగా ఒక డ్రాప్ అనేది మధ్యలో వేసేయండి. ఇలా వేసేసిన తర్వాత నెక్స్ట్ అనేది ఏంటంటే ఒక స్టోన్ అనేది అంటించాలి. అంటించే స్టోన్స్ ఉంటాయి, అది తీసుకుని నీట్గా మీరు ఒక్క స్టోన్ అనేది సెంటర్లో ఇలా అంటించేయండి. మీ ఏ కలర్ అయినా, శారీలో ఉన్న కలర్ అయినా బ్లౌజ్లో ఉన్న కలర్ అయినా మీరు యూజ్ చేసుకోండి. ఇలా అంటించేసిన తర్వాత నెక్స్ట్ వరకు చూడండి ఏం చేయాలో. చూడండి, ఇది గమ్మ ఆరిపోయిన తర్వాత జర్దోసి అవుట్లైన్ అనేది కుట్టేయాలి. దానికన్నా ముందు ఏంటంటే ప్రతిదీ కూడా మీరు ఇలా నీట్గా ఇలా ఒక లైన్స్ అనేవి జర్దోసి అనేవి చిన్న, మీరు ఏదైతే చిన్న సూది ఉంది కదా ఒక్క దారంతో నడిచే బ్లూ మార్క్ సూది, దాంతో చిన్న చిన్న ముక్కలు ఒక్కొక్క ముక్క తీసుకుని నీట్గా ఇలా అనేది ఇవి కుట్టుకోండి. ఈ అవుట్లైన్లన్నీ కుట్టేసిన తర్వాత నెక్స్ట్ వర్క్ ఏంటో మీకు చూపిస్తాను, జాగ్రత్తగా గమనించండి. ఈ నాట్స్ ఫ్లవర్లో నేను స్టోన్ అనేది అంటించాను కదా, ఆ స్టోన్కి కరెక్ట్గా జర్దోసి అనేది నీట్గా మీరు ఒక చిన్న ముక్కలు అనేవి కట్ చేసుకుని, మీరు కావాలనుకుంటే ఒక్క దారంతో నడిచే సూత్తో కొంచెం కొంచెం జర్దోసి తీసుకుని కుట్టండి, పర్లేదు. కానీ స్టాండర్డ్గా ఇలా నీట్గా మీరు దగ్గర దగ్గరకి వేసేసి ఇలా ముడి అనేది దాని పక్కన అనేది వేసేయండి. ఆ తర్వాత చేయాల్సిన పని ఏం లేదు my dear friends. ఇలా అనేది మీరు నీట్గా ఈ ఎక్కడైతే ఆకులు ఉన్నాయో చూసారా, ఆ ఆకులు కావాలంటే మీరు లోడింగ్ అనేది థ్రెడ్ వేసుకోవచ్చు. లేదనుకుంటే సింపుల్ సిచ్యువేషన్లో జర్దోసి వర్క్ హెవీ వర్క్ కావాలనుకుంటే ఇలా వెళ్ళిపోయి దాని లోపలికి ఒక కుట్టేసి చక్కగా ఇలా అనేది కూడా ఇవి కూడా నీట్గా మీరు మొత్తం కుట్టేయవచ్చు. ఇలా అనేది మీరు నీట్గా ఇలా కుట్టు అనేది డైరెక్ట్గా ఇలా వేసిన తర్వాత ఇంకోటి అనేది అలాగే వెనక్కి స్టిచ్ అనేది తీసుకుని ఇలా కుట్టేసి చక్కగా మధ్యలోకి ఇలా చైన్ స్టిచ్ లాగా వెళ్ళి ఇలా అనేది అటు ఇటు అనేది కుట్టేయండి, ముడి వేసేయండి. ఇలా చూడండి, సేమ్ అనేది ఏంటంటే ఇక్కడ మీకు ఇలా ఒక కుట్టు అనేది వేసిన తర్వాత ఇంకోటి అనేది ఇలా వెనక్కి ఇలా స్టిచ్ అనేది చేసుకున్న తర్వాత సేమ్ అనేది రెండు ఆకుల్లో ఇలా రెండు వైపులు అనేవి ఇలా చేసేసిన తర్వాత ఇలా అనేది ఒక ముడి అనేది వేసేయండి. ఇవి ఇలా వేసుకోండి మీరు, తక్కువలో ఎక్కువ టైంలో తక్కువ టైంలో ఈ వర్క్ అయిపోతుంది, ప్లస్ లగ్జరీ వర్క్గా ఉంటుంది జర్దోసి వర్క్ కాబట్టి. ఆ తర్వాత ఏం చేయాలో తెలుసా మీరు, ఇలా ఈ మధ్యలో వచ్చిన తర్వాత ఒక జర్దోసి ముక్క తీసుకోండి, తీసుకుని నీట్గా ఇలా లైన్గా కుట్టేయండి. ఇలా కుట్టేసిన తర్వాత ఇలా మళ్ళీ లోపలికి వెళ్ళిపోయి ఇలా దాని పక్క నుంచి వెళ్ళి అటు పక్క ఇలా వెళ్ళిన తర్వాత ఇప్పుడు చూడండి ఇలా అనేది ఏంటంటే ఇలా మూడు మూడు బీట్స్ అనేవి తీసుకోండి. నీట్గా తీసుకుని మూడు మూడు బీట్స్ అనేవి ఇలా మీరు కరెక్ట్గా వేసుకుంటే ఇది చాలా చాలా లగ్జరీ వర్క్లో ఒక వర్క్ అయిపోతుంది. ఇదే ఆకు అనమాట, అవుట్లైన్లో ఏం వద్దు దయచేసి. ఇలా అనేది మీరు కరెక్ట్గా సెంటర్లో వేసేస్తే ఇలా లోడింగ్ అనేది ఈ ఆకు అనేది నెంబర్ 1గా ఉంటుంది. చూసారు కదా, ఇలా అనేది మీరు చక్కగా మధ్యలో ఇలా సిల్వర్ అనేది ఇలా లోడింగ్ అనేది వేసుకోండి. ఇలా ఆకు అనేది వేసిన తర్వాత మొత్తం కుట్టేసిన తర్వాత చూపిస్తాను చూడండి. చూసారా, ఇలా వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, ఇప్పుడు ఈ ఫ్లవర్ అనేది చేద్దాం చూడండి. చూడండి, ఇలా అనేది ముందు జర్దోసి అనేది హైట్ కోసం ఇలా దీని పక్క లోపల పక్క అనేది ఇలా మీరు నీట్గా ఈ కొంచెం లోపలికే ఈ లోడింగ్ అనేది వేసేయండి. ఈ లోడింగ్ కోసం అన్నమాట. లోడింగ్ కోసం ముందు ఇలా పేటింగ్ అనేది వేసేయండి. పేటింగ్ అంటే హైట్ అన్నమాట. ఇలా హైట్ అనేది వేసేసిన తర్వాత చూడండి, చూడండి, ఇక్కడ చేయాల్సిన పని ఏంటంటే మీకు ఇంకా హైట్ కావాలంటే ఇంకో ఎక్స్ట్రా అనేది వేసుకోండి, పెయింటింగ్ అనేది అంటే ముక్కలు అనేవి వేసుకోండి. ఇలా అనేది ఎక్స్ట్రా అనేది మీరు కావాలనుకుంటే, ఇంకా హైట్ అనేది రావాలనుకుంటే ఒక ముక్కలు వేసుకోండి జర్దోసి అక్కడక్కడ ఎక్స్ట్రాగా. ఇలా వేసుకుంటే మీకు హైట్ అనేది ఎక్కువ వస్తుంది. చూడండి, ఇక్కడ నుంచి ఏంటంటే మీరు సిల్క్ థ్రెడ్ తీసుకోండి. తీసుకుని ఇటువైపు రెండు కుట్లు బయట వైపు, లోపల వైపు, మళ్ళీ దాని లోపల వైపు, మళ్ళీ లోపల వైపు, దాని బయట వైపు, ఇలా అనేది లోడింగ్ అనేది మీరు స్టడీగా నీట్గా ఫినిషింగ్గా మీరు ఈ లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఇటు రెండు అటు రెండు, ఇక్కడ ఒక కుట్టు, మరొకటి ఇంకోటి కుట్టు, మళ్ళీ లోపల మళ్ళీ బయట, ఇలా అనేది మీరు లోడింగ్ అనేది నీట్గా చేసుకుని వెళ్తే మీరు ఖచ్చితంగా ఏంటంటే ఈ ఫినిషింగ్ అనేది బాగా ఎక్సలెంట్గా ఈ ఫ్లవర్ యొక్క లోడింగ్ అనేది ఎక్సలెంట్గా వస్తుంది. ఎలా అనేది తెలియాలనుకుంటే చివరి దాకా వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది అనమాట. ఇలా అని చూడండి, ఇలా ఇటువైపు అది జరీకి అటువైపు, జరీకి ఇటువైపు, జరీకి అటువైపు, జరీకి ఇటువైపు, ఇలా సేమ్ లోడింగ్ అనేది నింపుకుంటూ వెళ్ళిపోతే మీకు ఫ్లవర్ చివర్లో చూపిస్తాను, జాగ్రత్త చూడండి. చూడండి, ఈ ఫ్లవర్ అనేది లోడింగ్ వచ్చిన తర్వాత నీట్గా మీరు సిల్క్ థ్రెడ్ తీసుకుని ఒక్క చోట అనేది ఎక్కువ షేడ్స్ అనేవి కలర్స్ అనేవి లాగాలి. చూడండి, ఇలా అనేది 1 2 ఇలా ఎక్కువ షేడ్స్ అనేవి మీరు ఒక్కొక్క ఫ్లవర్ అంచులో మీరు లాగుతేనే అది ఎక్సలెంట్గా నైస్గా నెంబర్ 1గా కనిపిస్తుంది. ఈ ఏదైతే మీకు ఈ ఫ్లవర్ షేడ్ అనేది చూశారు కదా, ఇలా అనేది ఎన్నిసార్లు మీరు ఎంత లాగితే అంత మంచిది. ఆ షేడ్ అనేది కలర్ అనేది బాగా ఎక్సలెంట్గా కనిపిస్తుంది. ఇలా పెట్టి లాగేయండి ఒకేసారి, ఇలా ఒక పక్క ఇలా ఇలా అనేది షేడ్ అనేది లాగేసినప్పుడు ఆ కలర్ అనేది షేడ్ అనేది సగం సగం కన్నా కొంచెం తక్కువ కనిపించినా అది ఎక్సలెంట్గా ఉంటుంది అన్నమాట. చివరికి మీకు అర్థమవుతుంది ఏంటి ఎలా అనేది చెప్పాలనుకుంటే ఫైనల్గా మీరు ఇలా అనేది నీట్గా ఎక్కువ లాగండి. షేడ్స్ అనేవి ఎక్కువ కలర్ అనేది లాగడం వల్ల అంటే ఒక్కొక్క రెప్పలో 7-8 లాగినా పర్లేదు, తప్పులేదు, కానీ ఆ షేడ్స్ అనేవి మీకు ఎక్సలెంట్ అనేది లుకింగ్ అనేది ఇస్తాయన్నమాట ఈ ఫ్లవర్కి. చూసారా ఎలా అనేది వెళ్తున్నానో, అలా అనేది నీట్గా ప్రతీది కూడా ఇలా లాక్కుంటూ మొత్తం ఫ్లవర్ మొత్తం వెళ్ళండి. ఇలా అనేది షేడ్ అనేది ఇది దగ్గర దగ్గర ఎంత దగ్గర వేస్తే అంత షేడింగ్ అనేది బాగా వస్తుంది. అది కూడా ఒక పాయింట్ అన్నమాట, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. మీరు నీట్గా మొత్తం ఫ్లవర్ అనేది ఈ షేడ్స్తో నింపేయండి. చూడండి తర్వాత చూడండి, ఇలా అనేది వేరే కలర్ అనేది తీసుకోండి కంపల్సరీగా బయట వైపు, అంటే లైట్ కలర్ కానీ దాంట్లో ఉన్న కలరు లేని కలర్ కూడా తీసుకోవచ్చు. అలా అనేది ఆపోజిట్ కలర్ కూడా తీసుకోవచ్చు. తీసుకుని అవుట్లైన్ అనేది కంపల్సరీగా కుట్టాలి. దేనికి లోడింగ్ వేసిన ఫ్లవర్కి కంపల్సరీగా వేరే వేరే కలర్తో అవుట్లైన్ అనేది కుడితేనే ఆ లుక్ అనేది ఎక్సలెంట్గా వచ్చేస్తుంది. చూడండి, పూర్తిగా కంప్లీట్ అయిపోయిన తర్వాత చూడండి, చూడండి, ఈ ఫ్లవర్ అనేది కంప్లీట్ అయిపోయింది. దానిలాగే స్టోన్ అనేది లోపల అంటించేసి జర్దోసి అనేది వేసాను. షేడ్ అనేది ఎలా ఉందో చూసారా, ఎక్సలెంట్గా ఉంది కదా షేడ్ అనేది. ఇలా షేడ్ అనేది మీరు లాక్కుంటేనే ఈ నంబర్ 1 ఎక్సలెంట్ లగ్జరీ వర్క్ అనేది అయిపోతుంది అనమాట. ఇది కూడా చూసేయండి, ఈ ఫ్లవర్ కూడా మీ నీట్గా, ఈ ఫ్లవర్ కూడా సేమ్ అలాగే అనమాట. ఏంటంటే నాట్స్ అనేవి ఫుల్గా వస్తాయి ఖచ్చితంగా. ఈ నాట్స్ అనేవి నిండుగా ఇలా వేసుకుని స్టోన్ అనేది మధ్యలో ఇలా వేసేయవచ్చు. ఇలా అనేది మీరు వర్క్ చేసుకోండి నీట్గా. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళ కోసం ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంపల్సరీగా చూడండి. చూడండి, ఇవి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు వీడియోని ఖచ్చితంగా. ఇలా అనేది చాలా చాలా ఈజీగా మీరు ఈ మెథడ్లో చేసుకుంటే వీడియో అంతా చూసుకుని మీరు చాలా చాలా ఈజీగా వర్క్ అంతా చేసుకోవచ్చు my dear friends. ఇక నెక్స్ట్ వీడియో చూడండి.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన maggam work course అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదు అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి, కోర్సు, ఎంబ్రాయిడరీ, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా. ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి, వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో, కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా, ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నా చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి, మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి, తర్వాత వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది, ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది, ఓకేనా. Thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.